Hi, hello, నమస్తే, welcome to G R T V health channel. మనలో చాలా మంది కళ్ళ కింద సంచులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కళ్ళ కింద చర్మం వాపులకు గురవడం వల్ల ఇలా జరుగుతుంది. వీటిని ఉబ్బిన కళ్ళు, కళ్ళ కింద వాపు, కళ్ళ సంచులు ఇలా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. స్త్రీ పురుష భేదం లేకుండా అందరివి ఈ సమస్య వేధిస్తుంది. దీనివల్ల ముఖం అందవిహీనంగా కనిపిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, చర్మ సంరక్షణను పట్టించుకోకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. చాలా మంది ఈ సమస్య నుండి బయటపడడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కళ్ళ కింద సంచులతో బాధపడే వారు ఇప్పుడు చెప్పే ఐదు విధానాలు పాటించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కళ్ళ కింద చర్మం తిరిగి మామూలు స్థితికి చేరుకుంటుంది. కళ్ళ అందం పెరుగుతుంది. కళ్ళ కింద వాపులకు గురైన చర్మాన్ని తిరిగి మామూలు స్థితికి తీసుకుని వచ్చే ఐదు విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మసాజ్ చేయడం. చాలా మంది వీపుతలకు మాత్రమే మసాజర్లు ఉంటాయని అనుకుంటూ ఉంటారు. కానీ facial roller, cooling eye roller వంటివి కూడా మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. వీటితో రాత్రిపూట కళ్ళ చుట్టూ మసాజ్ చేయడం వల్ల చర్మానికి ఉపశమనం కలిగి చర్మం తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటుంది. కళ్ళ కింద వాపులు తగ్గుతాయి. సోడియంను ఎక్కువగా తీసుకోవడం వల్ల కళ్ళ కింద వాపు వస్తుంది. అధికంగా ఉప్పును తీసుకోవడం వల్ల శరీరంలో నీరు నిలిచి ఉంటుంది. దీంతో చర్మం వాపులకు గురైనట్టు ఉంటుంది. కళ్ళ కింద కూడా అదే జరిగే అవకాశం ఉంది. కనుక ఉప్పును తీసుకోవడం తగ్గించాలి. రాత్రి పడుకునే సమయంలో ముఖానికి ఎటువంటి మేకప్ లేకుండా చూసుకోవాలి. మేకప్ తొలగించిన తర్వాతే నిద్రించాలి. మేకప్ తొలగించకపోవడం వల్ల మస్కారా, లైనర్ వంటి వాటిలో ఉండే అవశేషాలు కంటిలో చిక్కుకుని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనివల్ల కళ్ళ నుండి నీరు కారడం, కళ్ళ కింద ఉబ్బినట్టుగా ఉండడం వంటివి జరుగుతాయి. కనుక రాత్రి నిద్రించే ముందు మేకప్ను తొలగించడం చాలా అవసరం. క్రీమ్ను వాడడం. కళ్ళ కింద చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. కనుక హాని కలిగించని హాని కలిగించని క్రీములను వాడాలి. కళ్ళ కింద వచ్చిన ఉబ్బరాన్ని తగ్గించడానికి, అలసటను తగ్గించడానికి వాటర్ I క్రీమ్ను వాడాలి. దీనిని ఉపయోగించడం వల్ల కళ్ళ కింద ఉబ్బరం తగ్గుతుంది. తగినంత నిద్ర లేకపోవడం వల్ల శరీర ఆరోగ్యం దెబ్బతినడంతో పాటు కళ్ళ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కళ్ళ కింద వాపు వంటి సమస్యలు కూడా వస్తాయి. కనుక రోజు ఆరు నుండి ఎనిమిది గంటల పాటు అంతరాయం లేని నిద్రపోయే జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే టీవీ, సెల్ ఫోన్, ల్యాప్టాప్ల వినియోగాన్ని కూడా తగ్గించాలి. ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చక్కటి పోషకాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల కళ్ళ కింద చర్మం వాపు తగ్గుతుంది.